హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా? Today is my son birthday. Please అందరూ బ్లెస్సింగ్ ఇవ్వండి. Sorry girls, my sisters is very sorry. Thank you అండి sister. One like, eleven members ఉన్నారు. Happy birthday. Thank you sister. తిన్నారా సిస్టర్? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైవ్లో కొత్తగా వచ్చిన వాళ్ళు. ఇత్తడి ఓ నా పంది నువ్వేనా? దున్నపోతు పంది శ్రీకాంత్ తమ్ముడు నువ్వేనా? ఏంది ఇది కింద? Sorry girls, my sisters is very సాడిస్టా. నువ్వే పంది. శ్రీకాంత్ తమ్ముడు నువ్వేనా? కొత్త అకౌంట్ క్రియేట్ చేసినావా? స్ట్రిక్ట్ అదా? స్ట్రిక్ట్ మాకంత ఇంగ్లీష్ రాదన్నా శ్రీకాంత్ తమ్ముడు. సెవెన్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. అందరు బ్లెస్సింగ్ ఇవ్వండి నా కొడుకుకి. నాన్న గుద్దుతా, నిన్నే గుద్దుతా. వేరే అకౌంట్ మార్చుకొని వచ్చినావా బాబు? అమ్మో, నేను ఉరలేను తమ్ముడు, నాకు హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది నాకు, హెల్త్ బాగాలేదు, ఎక్కువగా మాట్లాడలేను. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే నా కొడుకును దీవించండి.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు. శ్రీకాంత్ తమ్ముడు తిన్నావా? నో you తినలే తమ్ముడు, నేను స్వీట్ చేసిన సేమియా, ఆ సేమియా తిన్నా ఇందాకనే పని అయిపోయింది. నీరసంగా ఉంది, జ్వరం వచ్చింది తమ్ముడు. ఈ ఈ ఐడి ఎందుకు పెట్టినావు తమ్ముడు? ఆ ఐడికి ఏమైంది? దావత్ ఇస్తా ఇస్తా దావత్ ఇస్తా. మేనమామ ఉన్నావు కదా, డ్రెస్సు కేకు మొత్తం పార్టీ నీదే. వెయ్యి కొట్టాలా? కొడతా కొడతా. మేనమామ బట్టలు కేకు అన్నీ తీసుకొని రావాలి. మేనమామ సెలబ్రేషన్ చేయాలి దావతు బర్త్డే. తర్వాత మేము బర్ దావత్ ఇస్తాం. మీరు అవన్నీ తీసుకొని వస్తే మేము ఇటు దావత్ ఇస్తాం. చికెన్ మటన్ వండి ఎంత రెండు సీసాల కళ్ళు తీసుకొచ్చి దావత్ ఇస్తాం. ఈ ఐడి ఎందుకు పెట్టినావు తమ్ముడు? ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండదు, కామెంట్ చేయండి ప్లీజ్. ఎక్కువసేపు ఉండదు, only twenty minutes live, twenty లేదా ఫిఫ్టీన్ మినిట్స్, ఓకేనా? ఫిఫ్టీన్ మినిట్స్ కూడా ఎక్కువనే, టెన్ మినిట్స్ ఓన్లీ, ఇంకా టూ మినిట్స్ లైవ్. ఏం కనిపించడం లేదు. Pranay F G, good afternoon తమ్ముడు, ప్రణయ్ తమ్ముడు, thank you లైవ్కి వచ్చినందుకు. ఏం కనిపించాలి తమ్ముడు నీకు? పెట్టిందే బ్యాక్ కెమెరా. హెల్త్ బాగాలేదు నాకు, అందుకని బ్యాక్ కెమెరా పెట్టిన తమ్ముడు. ప్రణయ్ తమ్ముడు, ఈరోజు నా కొడుకు బర్త్డే, కొంచెం విష్ చేయండి. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు.
ముఖం ముఖం కనిపించట్లేదు. చెప్తున్నా కదా తమ్ముడు, హెల్త్ బాగాలేదు, అందుకే ఫేస్ పెట్టలేదు. ఓన్లీ ఇంకా వన్ మినిటే ఉంటుంది లైవ్. ప్రణయ్ తమ్ముడు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో తమ్ముడు జరా. కామెంట్ చేస్తురా? లైవ్ క్లోజ్ చేస్తాను ఇంకా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నా, ఓకేనా? Bye bye. Bye. పదకొండు నిమిషాలు అయింది, లైవ్ కట్ చేస్తున్నా. Bye bye.